Big breaking news. Telangana రాజకీయాలపై చంద్రబాబు ఫుల్ ఫోకస్ పెట్టారు. ఇప్పుడు టీడీపీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో దిగబోతుంది. అయితే అభ్యర్థిని ఖరారు చేసినట్టుగా జోరుగా ప్రచారం కూడా సాగుతూ ఉంది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యాపారి పేరు ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. జనసేన పట్టుబడితే ఆ పార్టీ తరపున బరిలో దింపేలా ప్లానింగ్ కూడా చేస్తుంది. సాయంత్రం తెలంగాణ టీడీపీ నేతలతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పట్ల అనుసరించాల్సిన విధానంపై చర్చ జరపనున్నారు. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణ రాజకీయాలపై చంద్రబాబు ఫుల్ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు జూబ్లీహిల్స్ బరిలో టీడీపీ కనుక పోటీ చేస్తే మరి ఎంతవరకు గెలిచే అవకాశాలు ఉన్నాయి? అసలు ఎంతవరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి టీడీపీకి?
కౌసల్య, తెలంగాణ రాజకీయాల పైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. అయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ నిన్న సాయంత్రం రిలీజ్ అయింది. అయితే నేడు తెలంగాణ టీడీపీకి సంబంధించిన కీలక నేతలతో ఆయన సమావేశం నిర్వహిస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో టీడీపీ నుంచి అభ్యర్థిని బరిలో దింపేలా ప్లాన్ చేశారు. అయితే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యాపారిని రంగంలోకి దించుతున్నట్టు ప్రచారం జరుగుతా ఉంది. అయితే ఇక్కడ టీడీపీ జనసేన కలిసి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో భాగస్వామ్యంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే జనసేన పట్టుబడితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జనసేన తరపు నుంచి అభ్యర్థిని కూడా బరిలో దింపే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా ఏంటంటే తెలంగాణలో గ్రేటర్ హైదరాబాద్ లో టీడీపీకి పట్టుంది. గ్రేటర్ హైదరాబాద్ తో పాటు ఖమ్మం జిల్లాలో కూడా టీడీపీకి చాలా బలమైన పట్టు ఉంటుంది. అయితే గ్రేటర్ లో మళ్లీ తిరిగి టీడీపీ పుంజుకోవడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ఒక వేదిక ఉపయోగించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు అంటూ ప్రచారం జరుగుతుంది. అయితే నేటి సాయంత్రం తెలంగాణ టీడీపీ నేతలతో ఆయన కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో ఆయన జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉప ఎన్నికల్లో పోటీ చేసే అంశాన్ని అభ్యర్థిని ఖరారు చేయనట్టు ప్రచారం జరుగుతుంది.
ఇంకా అభ్యర్థిని ఎవరిని ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
కౌసల్య, కమ్మ సామాజిక వర్గం కీలక పాత్ర పోషిస్తుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో.
Okay,
గత 3 సార్లు ఎన్నికైన మాగంటి గోపీనాథ్ కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆయన 2014లో టీడీపీ నుంచి గెలిచారు, 2018లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు, 2023లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో టీడీపీకి పట్టుంటుంది. గతంలో కూడా టీడీపీ అక్కడి నుంచి గెలిచిన సందర్భం ఉంది. గ్రేటర్ హైదరాబాద్ లో టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది, బలమైన నాయకులు ఉన్నారు. ఆ పరిధిలోనే తెలంగాణ టీడీపీ నాయకులు సీఎం చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి తేవడంతో ఆయన నేటి సాయంత్రం అభ్యర్థి పైన ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ జనసేనకు సంబంధించిన ఒక కమ్మ సామాజిక వర్గం సంబంధించిన కీలక వ్యక్తి కూడా పోటీ చేయడానికి సిద్ధమయ్యారంటూ ప్రచారం జరుగుతుంది. అయితే ఈ రెండింటి పైన ఏదైతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు భేటీ అయ్యి దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటారా, లేక నేటి సాయంత్రం చంద్రబాబు నాయుడు అభ్యర్థిని ప్రకటించబోతున్నారా అనేది మనకు మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ గా ఏంటంటే తెలంగాణలో టీడీపీకి మళ్లీ పుంజుకోవడానికి ఒక అవకాశం వచ్చింది.
yes
ఆ అవకాశాన్ని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వేదికగా చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణ టీడీపీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడానికి కూడా ఆయన పలు కమిటీలు నియమిస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు ఎంపిక చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఎస్, అయితే ఇప్పటికే అభ్యర్థిని ఖరారు చేసినట్టుగా వార్తలు అయితే ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ అభ్యర్థిని ఎప్పుడు ప్రకటించే అవకాశం కనిపిస్తూ ఉంది?
కౌసల్య, నేటి సాయంత్రం తెలంగాణ టీడీపీకి సంబంధించిన కీలక నాయకులతో చంద్రబాబు నాయుడు సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడానికి పలు సలహాలు, పలు సూచనలు ఇవ్వనున్నారు. అంతేకాకుండా గత కొద్ది కాలంగా కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేసిన తర్వాత టీడీపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఇంతవరకు నియమించలేదు. ఆ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకోకుండా తెలంగాణ జిల్లాల్లో, తెలంగాణలో అటు టీడీపీతోనూ ఇటు జనసేనను కలుపుకొని పోటీ చేసే విధంగా చంద్రబాబు నాయుడు వ్యూహాలు రూపొందిస్తున్నారు. అంతేకాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి బలమైన ఓటింగ్ ఉంది. ఈ ఓటింగ్ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు మీద తెలంగాణ టీడీపీ నాయకులు ఒత్తిడి తేవడంతో ఆయన కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో అభ్యర్థి పేరు దాదాపు ఫైనల్ చేస్తారంటూ ఒకవైపు ప్రచారం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఒకవేళ జనసేన పోటీ చేయాలని భావిస్తే జనసేనకు సంబంధించిన ఒక వ్యాపార కీలక నాయకుడు ఒక కమ్మ సామాజిక సంబంధించిన ఒక వ్యాపార రేసులో ఉన్నారని ప్రధానంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ జనసేన పట్టుబడితే మాత్రమే జనసేన నుంచి జనసేనకు ఆప్షన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే పవన్ కళ్యాణ్ పట్టుబడకపోతే టీడీపీకి సంబంధించిన ఒక బిజినెస్ మ్యాన్ ను రంగంలోకి దించడానికి చంద్రబాబు నాయుడు వ్యూహాలు సిద్ధం చేశారు. ఆ విధంగా అభ్యర్థిని ఖరారు చేసే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కౌసల్య.
ఎస్, అయితే ఈ భేటీలో ఇంకా ఎలాంటి అంశాలను చర్చించే అవకాశం కనిపిస్తుంది?
తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు చేయాలనేది చంద్రబాబు నాయుడు మొదటి ఆలోచన. ఆ ఆలోచన దిశగానే తెలంగాణ నాయకులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు, వీరిద్దరూ భాగస్వామ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఈ వచ్చిన ఈ తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీని బలోపేతం చేయడానికి ఆయన వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే కీలక నాయకులు అరవింద్ కుమార్ గౌడ్, బాబు మోహన్ ఇలాంటి నాయకులందరితో ఆయన సాయంత్రం భేటీ నిర్వహిస్తున్నారు. ఒక ముగ్గురు కీలక నాయకులు పేర్లు కూడా టీడీపీ అధ్యక్ష ప్రతిపాదనలు ఉన్నాయి. అది కూడా ఒక నిర్ణయం తీసుకుంటారని టీడీపీ శ్రేణుల నుంచి అందుతున్న సమాచారం. ఓవరాల్ గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను తెలంగాణలో టీడీపీ బలోపేతం చేయడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని చంద్రబాబు నాయుడు పక్కా వ్యూహము కసరత్తు ఖరారు చేస్తున్నారు. కౌసల్య.
Right Kiran, thank you for the information. So yes, మొత్తానికి తెలంగాణ రాజకీయాలపై చంద్రబాబు ఫుల్ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ బరిలో టీడీపీ పోటీ చేసే దిశగా ముందుకైతే అడుగులు వేస్తుంది. అభ్యర్థిని కూడా ఖరారు చేసినట్టు జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యాపారి పేరైతే ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. అయితే జనసేన పట్టుబడితే కనుక ఆ పార్టీ తరపున బరిలో దింపేలా ప్లానింగ్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇవాళ సాయంత్రం తెలంగాణ టీడీపీ నేతలతో సీఎం చంద్రబాబు భేటీ అవుతారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పట్ల అనుసరించాల్సిన విధానంపై కూడా చర్చ జరిపే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ అంశాన్ని ఖచ్చితంగా వాడుకొని పార్టీని బలోపేతం చేసే దిశగా అయితే చంద్రబాబు అడుగులు వేస్తూ ఉన్నారు.